సాక్ష్యం. ఈ హనుమకొండ గడ్డ మీద ఈ తండ్రి కొడుకు బిడ్డ అందరూ వచ్చి టెక్స్టైల్ పార్క్ పెడతామని చెప్పి 32 చెప్పదలుచుకోలే, చాలా మంది నాయకులు చెప్పారు కనుక టెక్స్టైల్ పార్క్ పెడతామన్నారు. చేనేత కార్మికులు టెక్స్టైల్ పార్కు ప్రపంచంలో ఎక్కడ లేనట్లు, వెంట్రుకలు లిక్కపుడుచుకునేటట్లు, మొత్తం కళ్ళదిరేటట్లు అని కన్నమ్మ మాటలు చెప్పి మిమ్మల్ని మెప్పించి నమ్మించి, మరీ ముఖ్యంగా బై ఎలక్షన్ లో సర్వే సత్యనారాయణ గారి ఎన్నికల్లో కూడా చెప్పి ఓట్లేసుకొని పోయింది కదా. టెక్స్టైల్ పార్క్ ఎక్కడ పోయింది? టెక్స్టైల్ పార్క్ రాలే. కానీ టెక్స్టైల్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి కోట్ల రూపాయలు ఈరోజు యువరాజుగా అడ్డగోలు మాటలు మాట్లాడుతున్న కేటీఆర్ గారు ఎక్కడ మళ్ళించారో ఆ విషయం మాత్రం వరంగల్ ప్రజలకు తెలవాలి. ఈ మధ్యన మైక్ పట్టుకుంటే సార్ ఇంగ్లీష్లో మాట్లాడు, సెవెంతే సెవెంతే సమంత తెలుసుగా సమంత ఎవరు? ఆ సమంతకు చేనేత అంబాసిడర్, చేనేత పరిశ్రమకు అంబాసిడర్ గా చేనేత చీర కట్టించిండు. ఆయమ్మ ఆడింత ఈడింత చెక్కుకొని గిట్ల నిలబడి ఫోజు కొట్టింది. ఏం చేసిరు? రాష్ట్రంలో ఉన్న ప్రతి పత్రిక ఫస్ట్ పేజీలో వేసింది ఆయమ్మ బొమ్మ. మీకు ఒక విషయం తెలుసా? ఒక సినిమా యాక్టరు ఇదే సమంత గాని ఇంకా ఏమంత గాని వాళ్ళ పేపర్ల సినిమా యాడ్ వేసుకోవాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. కానీ ఈ సమంతకు, ఈ సమంత అనే ఈ కేటీఆర్ టెక్స్టైల్ శాఖ మంత్రి టెక్స్టైల్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము అప్పనంగా సమంతకి ఇస్తే ఆ డబ్బులు తీసుకొని కోట్ల రూపాయలు పెట్టినారు రాని పబ్లిసిటీ ఫోజులు పెట్టి అన్ని పేపర్లలో వేయించుకున్నది. అటు సినిమా పబ్లిసిటీ జరిగింది, అంబాసిడర్ గా డబ్బులు వచ్చినాయి. కానీ వరంగల్ ప్రజలకు టెక్స్టైల్ పార్కు రాలే. మళ్ళీ ఏం చేసింది ఈ అమ్మ సమంత? యువతల అన్నతోటి చెక్కు తీసుకున్నది, ఫోటో దిగింది. నెక్స్ట్ డేనే వాళ్ళ చెల్లెల దగ్గరికి పోయింది. అదేంటది? తెలంగాణ జాగృతి. ఈ అమ్మ తెలంగాణ జాగృతికి పోయి సమంత మళ్ళీ కిల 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 నవ్వుకుంటా చెక్ ఇచ్చింది. ఏమని? తెలంగాణ జాగృతి తెలంగాణ సమాజాన్ని ఉద్ధరిస్తుందంట. ఆ అమ్మ సొంత సంపాదన నుంచి ఈ అమ్మ కవితకు చెక్ ఇస్తుంది. ఆలోచన చేయండి, ఎటు పోతుంది రాష్ట్రం? మన సొమ్ము సినిమా యాక్టర్కి ఇస్తేవి, సమంత సమంత అని ఆమె వెంట తిరిగితివి, టెక్స్టైల్ పార్క్ ఇవ్వకపోతే టెక్స్టైల్ డిపార్ట్మెంట్ లో ఉన్న కోట్ల రూపాయలు ఆమెకు జమ చేస్తుంది. అవి మళ్ళా దారిలా నీ ఇంటికి వచ్చి తెలంగాణ జాగృతి పేరు మీద ఆలోచన చేయమని కోరుతా ఉన్నా సోదరులారా, ప్రియ మిత్రులారా. ఆ రకమైన
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.